నకరికల్లు మండల నూతన ఎస్సై కె సతీష్ కు ఘన సన్మానం. శుక్రవారం నాడు పల్నాడు జిల్లా నకరికల్లు మండలం నూతన sub inspector of police K Satish నకు Gundapalli employees helping hands foundation committee సభ్యులు శుక్రవారం ఉదయం మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సన్మానం చేయడమైనది. ఈ కార్యక్రమం హెల్పింగ్ హ్యాండ్స్ ప్రెసిడెంట్ చందా మీరా ఆదేశంతో వైస్ ప్రెసిడెంట్ గండు మస్తాన్వలి, పబ్లిసిటీ సెక్రటరీ జమన్ అల్లా బక్సు, ట్రెజరర్ కరాలపాటి సైదావలి కలిసిన ఈ నెల అక్టోబర్ పదిహేను అబ్దుల్ కలాం జయంతి నాడు గుండ్లపల్లిలో రక్తదాన శిబిరంనకు ముఖ్యాతిథిగా ఆహ్వానించామని కమిటీ సభ్యులు ఒక ప్రకటన ద్వారా మీడియాకు తెలిపారు. తాజా వార్త విశేషాల కొరకు మా ఎంపీజే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో తీస్తున్నావా? ఫోటో తీయకు.